జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక చింతనతో అమ్మవారి సేవలను భక్తి ప్రవృత్తులతో నిర్వహిస్తూ అదే సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలను కూడా చేపడుతున్న ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులని, ముఖ్యంగా అధ్యక్షులు కృష్ణరంగయ్య గారిని, వెంకటేశ్వర్లు గారిని, శబరి గారిని, ఇతర సభ్యులను కూడా అభినందిస్తున్నాను. అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని, ముఖ్యంగా రైతాంగం మీద సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండి అన్నదాత జీవితంలో వెలుగులు నిండాలని, అదేవిధంగా ఈ దేశ అభివృద్ధి కోసం సంక్షే కుటుంబ దేశ ప్రజలందరినీ కుటుంబ సభ్యులుగా భావిస్తూ అనేక సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఇవాళ భారతదేశానికి ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దార్శనికత కలిగిన నాయకత్వం, ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడే మనస్తత్వం కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, తద్వారా ఈ భారతదేశం, ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళి ప్రజల జీవితాల్లో వెలుగులు నిండాలని కోరుకుంటున్నాను.
నమః. ఈరోజు అనంతపురం జిల్లా పాత ఊరు నందు కన్యకా పరమేశ్వర ఆలయంలో మన హెల్త్ మినిస్టర్ అయిన సత్యకుమార్ యాదవ్ గారు రావడం జరిగింది. విశేషమైన అలంకరణను చూసి అలాగే అమ్మవారిని దర్శించుకొని ఆయన అమ్మవారి కృపకు పాత్రులైనారు. అందరూ సంతోషించారు. భక్తులందరూ కూడా ఉదయాన్నే చూడడానికి వచ్చారు. జై వాసవాంబ.